హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. విజయసాయిరెడ్డి మీ పేరు అందరికీ తెలిసిందే. అయితే మరి ఇంతకుముందు వైఎస్ కుటుంబానికి నమ్మని బంటుగా మరి ఒక చార్టెడ్ అకౌంట్గా మరి వారి కుటుంబానికి సంబంధించిన కంపెనీలన్నీ మరి ఆడిటర్గా మరి ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కుటుంబానికి సేవలు చేస్తూ మరి 2019లో అధికారంలో రావడానికి శాయశక్తులా కృషి చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటంలో తన వంతు కీలక పాత్ర పోషించిన మరి విజయసాయిరెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల మరి కొంతమంది ప్రెజర్ వల్ల, అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తున్న విధంగా కొంతమందికి లొంగిపోయారని విజయసాయిరెడ్డి గారు చెప్తారు. అదంతా పక్కన పెడితే అయితే విజయసాయిరెడ్డి గారి నుంచి ఈరోజు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే మరి ఆయన పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతుంది. అయితే ఈ వార్తలు నిజమే అని మరి విశ్లేషకులు కూడా మరి దాన్ని సర్టిఫై చేస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో మరి విజయసాయిరెడ్డి గారు జనసేన పార్టీలో చేరతారని, అయితే జనసేన పార్టీలో చేరాల్సిన అవసరం మరి విజయసాయిరెడ్డి గారికి ఏముంది అని అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా విజయసాయిరెడ్డి గారిని చేర్చుకోవడం అత్యంత ఆవశ్యకమని ఇక్కడ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు జనసేన పార్టీకి ఢిల్లీ లెవెల్లో లాబియింగ్ చేసే నేత మరి లేడని జనసేన పార్టీ గ్రహించింది. అయితే మరి పూర్వ పరిచయాలు అంటే వైసీపీలో ఉన్నప్పుడు ఆయన రాజ్యసభ ఎంపీగా ఉన్నప్పుడు డైరెక్ట్గా కేంద్ర మంత్రి అమిత్ షా గారితో, మన నరేంద్ర మోడీ గారితో డైరెక్ట్ సంబంధాలు మరి ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాలు అంటే ఆ యొక్క పరిచయాలను అవకాశాలుగా మలుచుకొని జనసేన పార్టీని మరి జాతీయ స్థాయిలో ఎలాగైతే బలోపేతం చేసే విధంగా, అలాగే జాతీయ స్థాయిలో పరిచయాలు పెంచే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నట్లు మనకు అగుపడుతుంది. ఏదైతే విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు జనసేన పార్టీలో చేరితే మరి ఢిల్లీలో జాతీయ మరి ప్రధాన అధికారిగా, అలాగే ఏదైతే పార్టీకి సంబంధించిన మరి ప్రధాన లాబీయిస్ట్గా అంటే లాబింగ్ చేసే పార్టీ తరపున కానీ కేంద్ర ప్రభుత్వానికి, జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, విజయసాయిరెడ్డి గారికి కానీ ఏదైతే ఇంపార్టెంట్ విషయాలపై లాబింగ్ చేసే బాధ్యతను, అలాగే మరి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాజెక్టులపై, కీలక ప్రాజెక్టులపై మరి లాబింగ్ చేసే బాధ్యతను విజయసాయిరెడ్డి గారికి ఇవ్వబోతున్నారని పవన్ కళ్యాణ్ గారు మరి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే మరి జనసేన పార్టీకి విజయసాయిరెడ్డి గారు ఎలాంటి సేవలు అందిస్తారా అనేది మరి రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఆయనకు మరి ఢిల్లీలో కీలక పదవిని పవన్ కళ్యాణ్ గారు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నారని మరి జనసేన శ్రేణులు కూడా, ఎందుకంటే ఆయన కేంద్ర ప్రభుత్వంలో చాలా ఇంతకుముందు కూడా కీలక ప్రభుత్వం కొన్ని కీలక శాఖల మంత్రుల దగ్గర కూడా పరిచయాలను బట్టి రాబోయే రోజుల్లో జనసేన పార్టీని జాతీయ స్థాయిలో కూడా మరి పరిచయాలు పెంచే విధంగా ఆయన మరి ఖచ్చితంగా శ్రమిస్తారని, కష్టపడతారని జనసేన నాయకులు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి భావిస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. విజయసాయిరెడ్డి గారు మరి జనసేన పార్టీలో చేరి మరి జాతీయ స్థాయిలో మరోసారి కీలక పాత్ర పోషిస్తారా, లేకపోతే మరి అలానే న్యూట్రల్గా ఉంటారా అనేది చూడాల్సిన అవసరం ఉంది.